హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త ఉద్యోగులకు శుభవార్త అండి. పదవి విరమణ అయితే పొడిగింపు వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసండి, అప్పుడే ఈ న్యూస్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుందండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాల్లో కాంట్రాక్ట్ బేస్ పైన నిధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్తనైతే అందించింది. కాంట్రాక్టు ఉద్యోగుల పదవీ కాలాన్ని పొడిగిస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర, జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాల్లో కాంట్రాక్ట్ బేస్ పైన విధులు నిర్వహిస్తూ ఉన్న కొంతమంది ఉద్యోగుల పదవీ విరమణ కాలం ఈ ఏడాది మార్చితో, అంటే మార్చి 31తో ముగిసిపోయింది. అయితే ఆయా విభాగాధిపతుల అభ్యర్థన మేరకు ఉద్యోగుల పదవీ విరమణ కాలాన్ని వచ్చే ఏడాది మార్చి 31 వరకు పొడిగిస్తూ ఆర్థిక శాఖ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దీంతో కాంట్రాక్ట్ బేస్పై విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు మరో సంవత్సరం పాటు యథావిధిగా విధులు నిర్వహించి జీతం తీసుకునే వెసులుబాటు అయితే ప్రభుత్వం కల్పించింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. Thank you for watching this video. Please subscribe my channel.